మూర్తి జయ దేవ జయ దేవ.
ఆడ ఫోటో తీసుకుంటా.
తిప్పండి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీమన్మాతే మూర్తి. నేను రావట్లేదు ఇక్కడ పెట్టారు.
చూశారు కదా, 21 రకాల హారతులను విఘ్నేశ్వరుడికి నవరాత్రుల సందర్భంగా శుక్రవారం పూట అమ్మవారికి ఇచ్చిన ఈ హారతులను. హారతుల తరువాత ఇదిగో ఇలా శాస్త్రీయ నృత్యం, ఆ తరువాత చిన్న పిల్లల డ్యాన్స్లు, సింగింగ్, క్విజ్లు, హౌసీ, ఇలా రకరకాల కార్యక్రమాలను ఇదిగో వీరంతా ప్రతిరోజు చూసి ఎంజాయ్ చేస్తున్నారండి. మరి నేను పెట్టే మా ఈ వీడియోలను చూసి మీరంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారా? మీరు కూడా మీ అపార్ట్మెంట్లో జరుగుతున్న ఈ కార్యక్రమాలను ఇలాగే విజ్ఞానవంతంగా పిల్లల అభివృద్ధి దిశగా తయారు చేసి వారిలో విజ్ఞానాన్ని పెంపొందించి పెద్దలందరూ కూడా ఆనందిస్తారని, ఆనందించాలని నా కోరిక. ఏమంటారు? ఇంతే కదా, చిన్నపిల్లలను మనం ఎలా పెంచితే వాళ్ళు అలాగే పెరుగుతారు, ఎలా నేర్పితే అలాగే నేర్చుకుంటారు. ఏమంటారు? చూసారా ఈ చిన్నారి ఎంత చక్కటి సాధన చేసి ఇలాంటి అభినయం ఇక్కడ ప్రదర్శిస్తోందో. నెక్స్ట్ వీడియోకి వెళదామా మరి? పదండి.
సుందరకర పినాగధర సుందరకర పినాగ ధర గంగాధర గజ చర్మాంబరధర గంగాధర గజ చర్మాంబరధర చంద్రచూడ శివశంకర పార్వతి రమణ నినగే.
శివశంకర పార్వతి రమణ నినగే.
ఆలోచనే నిరంతరం నీకు నివాళినివ్వాలని నాలో ఆవేదనే నువ్వాదరించేలా నివేదనవ్వాలని దేహమునే కోవెలగా నిన్ను కొలువుంచా, జీవముతో భావముతో సేవలు చేశా. ప్రతి ఋతువు ప్రతి ఋతువు నీవని ఎంచా, సతతము నీ స్మరణే. దీతానా దీతానా చేతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా శరణంటినే జనని నాద వినోదిని భువన పాలినివే. అనాథ రక్షణ నీ విధి కాకటే మొరవిని చేరవటే.
రేపు 8వ రోజు కార్యక్రమాలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అందాక సెలవు. చూస్తూ ఉండండి Voice of Vani YouTube channel.